ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర సంక్రాంతి మహాపవిత్రమైన రోజు. రాశి ప్రకారం ఇవి దానం చేస్తే అఖండ యోగం ఉంటుంది. నియమాల ప్రకారం ఆ రోజున స్నానం చేసి దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ రోజున రాశి ప్రకారం దానం చేస్తే ఇంట్లో ఏడాది పొడవునా సుఖ సంతోషాలు ఉంటాయి. ఏ రాశుల వారు దానం చేస్తారో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఆంగ్ల సంవత్సరం ప్రకారం ఇది మొదటి పండుగ. నియమాల ప్రకారం ఈ రోజున స్నానం దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ రోజున రాశి ప్రకారం దానం చేస్తే ఇంట్లో ఏడాది పొడవునా సుఖ సంతోషాలు ఉంటాయి. ఏ రాసుల వారు దానం చేస్తారో, అది ఏది దానం చేస్తే మనకు మంచిదో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి మేషరాశి వారు మకర సంక్రాంతి నాడు నువ్వులు, బెల్లం, పప్పు దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఇక మిథున రాశి వారికి, మిథున రాశి వారు బుధుడు పాలిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి రోజున మిథున రాశి వారు నువ్వుల లడ్డూను దానం చేయవచ్చు, పుణ్యం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి కాబట్టి ఈ రాశి వారు మకర సంక్రాంతి నాడు తిలదానం చేయాలి, అది ధర్మబద్ధంగా ఉంటుంది. ఇక సూర్యుడు సింహరాశికి అధిపతి కాబట్టి మకర సంక్రాంతి రోజున సింహరాశి వారు రాగి పాత్రలో నువ్వులు లేదా బెల్లంతో చేసిన లడ్డూను దానం చేయవచ్చు. ఇక కన్యా రాశికి బుధుడు అధిపతి కాబట్టి కన్యా రాశికి వారు ఈ రోజున కిచిడీని దానం చేయాలి. ఇక తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి మకర సంక్రాంతికి నాడు పాలు పెరుగుతో చేసిన వస్తువులను దానం చేయాలి. వృశ్చిక రాశి వారికి కుజుడు పాలిస్తాడు కాబట్టి ఈ రాశికి చెందిన వారు పప్పు కిట్టీని దానం చేయవచ్చు. ఇది అదృష్టాన్ని తెస్తుంది మీకు. ఇక ధనుస్సు రాశికి బృహస్పతి పాలిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి నాడు ధనుసు రాశి వారు పసుపు చందనంతో పాటు నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూలను దానం చేయాలి. శని మకర రాశికి అధిపతి కాబట్టి ఆవ నూనె, నల్ల నువ్వులు లడ్డు దానం చేయాలి. ఇది ఏడాది పొడవునా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కురిపిస్తూనే ఉంటుంది. ఇక కుంభరాశి వారికి అధిపతి కూడా శని కాబట్టి కుంభరాశి వారు కూడా మకర సంక్రాంతి నాడు ఆవాల నూనె లేదా నువ్వుల లడ్డూను దానం చేయాలి.
మీనరాశి వారికి బృహస్పతి పాలిస్తారు కాబట్టి మకర సంక్రాంతి రోజున మీనరాశి వారు పసుపు చందనంతో పాటు కిచిడి, శనగపప్పు, బొప్పాయి, నువ్వులు లేదా బెల్లం లడ్డూలను దానం చేయాలి. ఆనందం శ్రేయస్సును కాపాడుతుంది. మకర సంక్రాంతి ఎప్పుడు నూతన సంవత్సరంలో వచ్చే మొదటి మకర సంక్రాంతి మొదటి పండుగ, మహాపవిత్రమైన పండుగ. ఈ పండుగలో మనము ఇలాంటివన్నీ దానాలు చేసి మనం ఎంతో మన కుటుంబానికి మంచి జరిగేలా మనం చేసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.